Okay okay.
Welcome friends, welcome to Subhash Patriji meditation channel vibes. మరి మనం సిక్స్ డేస్ డే సిక్స్త్లోకి ఎంటర్ అయిపోయామండి. మనకెంతో చక్కగా శ్రీలేఖ పబ్లిసిటీ గారు from Rayachoti how to become a better human అంటూ మనకి జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. మరి మేడం గారు ఎంతో అద్భుతంగా మనకి చెప్తూ ఉన్నారు ఆ పుస్తకంలోని పోయమ్స్ రూపంలో. మరి ఇవాళ మనము సెల్ఫ్ లవ్ గురించి తెలుసుకుంటాం. మరి ఎవరైతే సెల్ఫ్గా ఎవరిని వాళ్ళు, చాలా మంది మన ముఖ్యంగా మన ఇండియన్స్లో స్త్రీలు ఆఫ్టర్ మ్యారేజ్ కానివ్వండి, కుటుంబం కోసం ఎంతో వర్క్ చేస్తుంటారు, ఎన్నో చేస్తుంటారు, వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరనమాట. మరి అలా మనల్ని మనము పట్టించుకోకపోవడం వల్ల మనల్ని మనము ఎప్పుడైతే ప్రేమించలేమో ఇతరులను అస్సలు ప్రేమించలేమన్నమాట. ఎదుటి వ్యక్తిని అసలు వాళ్ళ లోపాలనే ఎంచుతూ ఉంటామన్నమాట. మరి సెల్ఫ్ లవ్ ఉంటే ఎన్ని లాభాలు ఉంటాయి ఆ అనేటువంటి, మరి లేకుండా ఉంటే మనకు ఎలాంటి నష్టాలు ఉంటాయి. మరి ఈరోజు మేడం ఏం చెప్తున్నారు, మేడం ద్వారా మనం ఆ జ్ఞానాన్ని అందుకుందాం. Welcome friends, welcome Srilekha madam గారు.
హలో అండి. అందరికీ నమస్కారం. సో, ముందుగా యాక్చువల్లీ అందరూ నన్ను డీఎమ్స్‌లో అడుగుతున్నారనమాట. ఏ బుక్ గురించి చెప్తున్నారు అనేసి. సో, ఇదండి book. Becoming a better human అనమాట. ఇది ఆన్‌లైన్‌లో అవైలబుల్ ఉంది. అండ్ మీకు ఓన్లీ సాఫ్ట్ కాపీ కావాలంటే కిండిల్‌లో కూడా అవైలబుల్ ఉంది. అమెజాన్ కిండిల్‌లో. సో, ఈరోజు వచ్చేసి సిక్స్త్ డే అనమాట. మనం ట్వంటీ వన్ డేస్ సెషన్స్‌లో. సో, ఈరోజు మన టాపిక్ వచ్చేసి సెల్ఫ్ లవ్. సో, మనల్ని మనం ప్రేమించుకోవడం అనమాట. ఒక ఊర్లో ఒక డాక్టర్ ఉండేవారనమాట. ఆయన ఒక మానసిక వైద్యులు. సో, ఆయన దగ్గరికి ఎవరైనా పేషెంట్స్ వచ్చినప్పుడు ఆయన మందులతో పాటు ఒక సలహాని కూడా ఇచ్చేవారనమాట. అదేంటి అంటే, పక్కనే ఒక సర్కస్ ఉంది. అందులో ఒక జోకర్ వింత వింత విన్యాసాలు చేస్తున్నారు. అతని విన్యాసాలకు అందరికీ కడుపుబ్బ నవ్వు వస్తుంది. మీరు మీరు కొంతసేపు అక్కడికెళ్ళి కూర్చోండి, కొంచెం రిలీవ్ అవుతారు అని చెప్పేవారంట. ఆయన ఆయన మానసిక వైద్యులు. సో, అలానే రోజు అందరికీ సజెస్ట్ చేస్తూ వచ్చేవారంట. ఒకరోజు ఏమవుతుందంటే ఒక వ్యక్తి వస్తాడు. అతనికి కూడా ఈయన ఇలాగే సజెస్ట్ చేస్తాడనమాట డాక్టర్. ఇలా పక్కన సర్కస్ వచ్చింది, అక్కడికి మీరు వెళ్ళి అటెండ్ అవ్వండి, కొంచెం సేపు రిలాక్స్ అవుతారు, ఫ్రీగా ఉంటారు అని చెప్తాడనమాట. సో, ఆ ఆ సర్కస్‌లో ఒక జోకర్ ఉన్నాడు. అతను ఎన్నో విన్యాసాలు చేస్తున్నాడు అని అతను చేసే విన్యాసాల వల్ల అందరికీ ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. మీరు కాసేపు వెళ్ళండి అక్కడికి అంటే ఇతను అంటాడు, ఆ సర్కస్‌లో జోకర్ని నేనే అండి అంటాడు. అంటే ఆ జోకర్ అందరి మనసుల్ని ఆహ్లాదపరుస్తున్నారు. కానీ తన మనసుని ఆహ్లాదపరచుకోలేక మానసిక వైద్యుల దగ్గరికి వచ్చారనమాట. సో, మనం కూడా ఏం చేస్తుంటాం ఇప్పుడు, అందరి గురించి మన గురించి మనం ఆలోచించుకోవడం మర్చిపోతుంటాం అనమాట. సో, ఒక సామెత ఉంటుంది కదా, ఇంట గెలిచి రచ్చగెలవాలి అనేసి. ముందు మనల్ని మనం ప్రేమించుకుంటే అప్పుడు మనం సమాజాన్ని ప్రేమించగలుగుతాం అనమాట. సో, ఈ రోజు సెషన్లోకి ఎంటర్ అయిపోదాం. పోయం స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు.
You cheer for you cheer for others. మనము అందరిని ఒకరిని ఎంకరేజ్ చేయడం కానీ, ఒకరి సంతోషాన్ని కోరుకోవడం కానీ, ఒకరు సంతోషంగా ఉండడానికి మన వంతు మనం ప్రయత్నం చేయడం కానీ, ఇలా చేస్తూ ఉంటామన్నమాట. You cry for others. ఒకరు కష్టంలో ఉన్నారంటే మనం బాధపడుతుంటాం ఒక్కోసారి. మన కళ్ళల్లోంచి నీళ్లు కన్నీరు వస్- కన్నీరు కారుతూ ఉంటాయన్నమాట. You help others. ఎవరైనా సాయం అర్థించి ఉన్నారు అంటే వాళ్ళకి మనం సహాయపడుతూ ఉంటాం అన్నమాట. You heal others. ఎవరైతే సమస్యల్లో ఉండి మానసిక గాయాలతో ఉన్నారు వాళ్ళని హీల్ చేయడానికి కూడా మనం వెనకడుగు వేయమన్నమాట. అందరికీ మనం ఒక చేయి అందిస్తూ భుజం తడుతూ ఉంటాం అన్నమాట. But you forget to give time to yourself. కానీ మనం ఏం చేస్తామంటే ఈ ప్రాసెస్లో అందరి గురించి ఆలోచిస్తాము, కానీ మనల్ని మనం మర్చిపోతాం. మనకు మనం కొంచెం టైంని అలాట్ చేసుకోవడం అనేది మర్చిపోతాం అన్నమాట. Do appreciate yourself. మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోవాలి, మన గురించి మనం ఆలోచించుకోవాలన్నమాట. సో మన బలాలని గుర్తించాలి, మనలోని లోపాలను అంగీకరించాలి. సో మన మనమంటే ఏంటో మనం తెలుసుకోవాలి, మన ఆత్మ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఆత్మవయైన విజ విజ విజయ అంటారు ఉపనిషత్ అని మనం ఆహ్, ఆత్మ గురించి ఫస్ట్ తెలుసుకోవాలి అనేసి. సో ఆత్మ గురించి మనం తెలుసుకున్నప్పుడే ఆ తర్వాత మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి అన్నీ తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. Do appreciate yourself, help yourself. మనకు మనం సహాయం చేసుకోవాలి. Heal yourself, మనల్ని మనం హీల్ చేసుకోవాలి. Love yourself, మనల్ని మనం ప్రేమించుకోవాలి. మనం మనల్ని మనం ప్రేమించుకోవాలంటే దానికి మొదటి మెట్టు ఏంటి అంటే రోజు ఉదయాన్నే లేవంగానే మన శరీరానికి మన బుద్ధి, మన శ్వాస కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఉంటాము అప్పుడు మన పట్ల మనకు ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. ఆ పాజిటివ్ యాటిట్యూడ్ వల్ల మన పట్ల మనం ప్రే ప్రేమగా ఉండాలి, మనల్ని మనం ప్రేమించాలి అనే భావన పెరుగుతుందన్నమాట. మనం ఇప్పుడు ఏం చేస్తుంటాం, ఒకరితో కంపేర్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అతను నాకంటే పొడుగ్గా ఉన్నాడు, అతను నాకంటే సన్నగా ఉన్నాడు, అలా కంపేర్ చేసుకుని మనల్ని మనం నిందించుకుంటూ ఉంటాం అనమాట. నేను సరిగ్గా లేనేమో, ఈ సొసైటీ బ్యూటీ స్టాండర్డ్స్ కి నేను ఫిట్ అవ్వట్లేదేమో అని మనలో మనమే బాధపడుతూ ఉంటాం, మనల్ని మనమే నిందించుకుంటూ ఉంటాం అన్నమాట. అలా మనల్ని మనమే నిందించుకోవడం వల్ల మనలోని నెగిటివిటీ అనేది పెరుగుతుందన్నమాట. ఆ నెగిటివిటీ పెరగడం వల్ల ఏమవుతుంది అంటే మనల్ని మనం ద్వేషిస్తాం. సో అది మనం చేయకూడదు అనమాట. ఎప్పుడైతే మనం మన పట్ల మనం కృతజ్ఞతతో ఉంటామో అప్పుడు మనల్ని మనం ప్రేమించగలుగుతాం అనమాట. Give time to yourself. మనకి మనము టైంని అలాట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇతనితో ఇంతసేపు గడపాలి, అతనితో ఇంతసేపు గడపాలి, సో వీళ్ళతో ఇంత టైం స్పెండ్ చేయాలి అనుకుంటామే కానీ మనతో మనం టైం స్పెండ్ చేయాలి, మనకు కొంచెం మనకంటూ కొంచెం కొంచెం టైంని అలాట్ చేసుకోవాలి అని మనం అనుకోమన్నమాట. ఎందుకంటే మన దగ్గరకు వచ్చేసరికి మనము మనమే కదా అనుకుంటాం, కానీ అది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మన గురించి మనం కేర్ తీసుకోవడం, మనకి మనం టైం ఇచ్చుకోవడం అనేది.
Show some care to yourself. ఇందాక చెప్పుకున్నాం కదా! మన గురించి మనం కేర్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మన గురించి మనం శ్రద్ధ తీసుకోవడం. మన గురించి మనం శ్రద్ధ తీసుకోవడం అంటే ఎలా తీసుకుంటాం అది? ఇప్పుడు ధ్యాన సాధన చేస్ చేయడం వల్ల మన గురించి మనం శ్రద్ధ తీసుకోవచ్చు. అది ఎలాగంటే ధ్యాన సాధన అంటే ఏంటి? శ్వాస, మన శ్వాస మీద ధ్యాస పెట్టడం. ఎవరి శ్వాస మీద పెడుతున్నాం? మన శ్వాస మీద. ఏం పెడుతున్నాం? ధ్యాస పెడుతున్నాం. అంటే మన మీద మనం ఫోకస్ చేస్తున్నాం. మన మీద మనం కాన్సంట్రేట్ చేస్తున్నాం అన్నమాట. సో, ధ్యాన సాధన ఏం చేస్తుందంటే అసలు మనం ఏంటి? మనం ఎలా ఉన్నాము? మనకేం కావాలి? మనం ఏం వదిలేయాలి? అనే విషయాల గురించి మనం ధ్యాన సాధన చేస్తున్నప్పుడు మనకు సమాధానాలు దొరుకుతాయన్నమాట. Become a med medicine for yourself. So, ఇప్పుడు మెడిసిన్ ఏం చేస్తుంది? క్యూర్ చేస్తుంది. సో, మనలో కూడా ఏదైతే నెగటివిటీ ఉందో, మనలో ఏదైతే చెడు ఉందో దాన్ని క్యూర్ చేసుకోవడానికి మనమే ఒక మెడిసిన్‌గా మారాలి అని చెప్తున్నామన్నమాట. Know what you want. మనకేం కావాలి అనేది మనం తెలుసుకోవాలి first. Listen to what you need. మనకేం కావాలి అనేది మనము మన నుంచే మనం మన మాటల్లోనే వినాలన్నమాట. మన ఆత్మ ఏం కోరుకుంటుంది? మన మనస్సు ఏం కోరుకుంటుంది? అనేది వినాలన్నమాట. Enjoy your own company. So, ఇప్పుడు మనము మనకు తోడుగా ఎవరైనా వచ్చారనుకోండి మన కంపెనీ ఇవ్వడానికి, వాళ్ళని గౌరవంగా చూస్తామా లేదా? నాకు తోడుగా ఉన్నారు. సో, నేను ఒంటరిగా ఉండకుండా ఈ కాసేపు నాకు తోడుగా ఉన్నారని కాసేపు ఉన్న వాళ్ళ మీదనే మనం ఎంతనో ఎంతో గౌరవంతో ఉంటామన్నమాట. ఇప్పుడు మనం ఒంటరిగా ఉన్నామనుకోండి, అప్పుడు మనకు తో తోడు ఎవరుంటారు? మనకు మనమే కదా తోడు. సో, అలా మనకు మనము తోడుగా ఉన్న సమయంలో మన కంపెనీ ఎవరంటే మనము. సో, ఆ మనకి కూడా మనం గౌరవించుకోవాలి కదా! సో, గౌరవించడం అంటే మన ఆత్మని మాత్రమే గౌరవించాలా అంటే కాదు. మన ఆత్మని గౌరవించాలి, మన శరీరాన్ని కూడా మనం గౌరవించాలి. ఎందుకంటే ఆత్మ దేవుడైతే శరీరమే దేవాలయం అన్నమాట. కాబట్టి దేన్ని మనము ఆహ్, చులకనగా చూడాల్సిన అవసరం లేదు. ఇంటర్నల్ బాడీని మనము ఇంటర్నల్‌గా మన సోల్‌ని రెస్పెక్ట్ చేయాలి. అలాగే మన ఔటర్ సెల్ఫ్‌ని కూడా రెస్పెక్ట్ చేయాలన్నమాట. You need your utmost attention. So, మన పట్ల మనం అటెన్షన్ పే చేయాలి. మన గురించి మనం ఆలోచించాలన్నమాట. ఇప్పుడు మనం ఆహ్, ప్రతి ఒక్కళ్ళము భగవంతుని అంశమే కదా! ప్రతి ఒక్కరిలో భగవంతుని అంశ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరము భగవంతుని ప్రతిబింబాలమే. కాబట్టి మనలో ఉన్న ఆ దైవత్వాన్ని గుర్తించడం, మనలో ఉన్న ఆ దైవత్వాన్ని గౌరవించడం మనం చేయాలన్నమాట. Meanwhile, don't allow your self love to become self esteem. So, మన సెల్ఫ్ లవ్ చేయాలి, మనల్ని మనం ప్రేమించాలి అని చెప్తున్నాం. కానీ ఆ సెల్ఫ్ లవ్ ఏదైతే ఉందో అది సెల్ఫ్ ఎస్టీమ్‌గా మారకూడదన్నమాట. అంటే ఇప్పుడు ఏదైనా కూడా అతివృష్టి ఉండకూడదు, అనావృష్టి ఉండకూడదు. ఒకవేళ సెల్ఫ్ లవ్ అనావృష్టి అయిందనుకోండి, మనిషి వైరాగ్య స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఒకవేళ అతివృష్టి అయిందనుకోండి, ఈగో కానీ, లేదంటే ఆరోగెన్స్ గాని, అహంకారం వచ్చేస్తుందన్నమాట మనిషికి. నేనే గొప్ప అనేసి.
సో, ఇందాక కూడా మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా! అందరిలో భగవంతుడుంటారు అనేసి. సో, అందరిలో భగవంతుడుంటారు. ఓకే. కానీ మనమే భగవంతుడు కాదు కదా! అదే అన్నమాట సెల్ఫ్ లవ్‌కి, సెల్ఫ్ ఎస్టీమ్‌కి తేడా. సముద్రంలో తరంగాలుంటాయి కానీ ప్రతి తరంగం సముద్రం కాదు కదా! సో, ప్రతి ఒక్కరిలో అంశం ఉంది. అంత మాత్రానికి మనం దేవుడయిపోము. సో, సెల్ఫ్ లవ్ అనేది కూడా మనం లిమిట్‌లో చేయాలన్నమాట. మరీ తక్కువ అయిపోకూడదు. మరీ ఎక్కువ కూడా అయిపోకూడదు. Don't allow your self love to become arrogance. So, మన సెల్ఫ్ లవ్ ఏదైతే ఉందో ఇందాక చెప్పుకున్నట్లుగా మనం అది ఆరగెన్స్‌గా మారకుండా చూసుకోవాలి. మన అహంకారంగా మారకుండా చూసుకోవాలన్నమాట. నాలో గొప్పతనం ఉంది అనుకోవడం సెల్ఫ్ లవ్. కానీ నేనే గొప్పవాడిని, నాకంటే గొప్పవారెవరూ లేరు అనుకోవడం అనేది ఆరగెన్స్, అహంకారం అన్నమాట. Don't allow your self love to become self confidence. Sorry ఆహ్, don't allow your self love to become over confidence. So, మనకు సెల్ఫ్ లవ్ చేస్తున్నప్పుడు మనకు కాన్ఫిడెన్స్ ఉంటది. నేను చేయగలను అనేసి. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడొస్తది మనకి? ఓవర్‌గా ఏదైనా చేస్తున్నప్పుడు మనకు అతి సర్వత్రా వర్జయేత్ అని అంటారు గదా! సో, సెల్ఫ్ లవ్ ఉండడం మంచిదే. కానీ అతిగా చేయడం వల్ల ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుందన్నమాట. నేనే చేయగలను, నా వల్లనే అవుతుంది, ఇంక నా వల్ల తప్ప ఇంకెవరి వల్ల కాదు అనే ధోరణికి మనిషి వచ్చేస్తాడన్నమాట. సో, అది అలా రాకూడదు అని చెప్తున్నామన్నమాట. Self love is loving yourself. So, self love అంటే మనల్ని మనం ప్రేమించడం అన్నమాట. బాహ్య ప్రపంచం మనం మనల్ని ఎలా చూస్తుంది అన్నది కాదు. మనం మనల్ని ఎలా చూస్తున్నాం అనేదే సెల్ఫ్ లవ్ అన్నమాట. Being kind to yourself. So, మనం ఏం చేస్తుంటాం? అందరి పట్ల ద దయ కానీ, జాలి కానీ కలిగి ఉంటాం. చివరికి పక్షుల మీద, చెట్ల మీద కూడా మనము జాలి కలిగి ఉంటామన్నమాట. కానీ ఒక్కొక్కసారి మనం ఏం చేస్తాము అంటే, మన పట్ల మనమే చాలా హార్ష్‌గా రియాక్ట్ అవుతూ ఉంటాం. మనకు మనమే పనిష్మెంట్స్ ఇచ్చుకుంటూ ఉంటామన్నమాట. సో, ఎందుకు మనమంత why should we be so hard on ourselves అంటాం. అంటే మన పట్ల కూడా మనం దయ, జాలి కలిగి ఉండాలన్నమాట. మన పట్ల కూడా మనం ఒక సున్నితమైన భావన కలిగి ఉండాలన్నమాట. సో, ఎవరైనా ఇప్పుడు ఒకరు మనల్ని కొట్టారనుకోండి, మనం ఎంత బాధపడతాం? మనల్ని మనం కొట్టుకున్నామనుకోండి, ఇంకెంత బాధపడతాం? మనం ఏం చేస్తామంటే యూజువల్‌గా ఏదైనా తప్పు చేశాము అని గిల్టీ ఫీలింగ్ వచ్చిందనుకోండి. సో, అది ప్రాపర్ వేలో ఆ ఎమోషన్‌ని రిలీజ్ చేయకుండా మనల్ని మనం శిక్షించుకోవడమో, మనల్ని మనం హర్ట్ చేసుకోవడమో చేస్తాం. దానివల్ల ఏదైనా ప్రయోజనం ఉందా చెప్పండి? ఆల్రెడీ రియలైజేషన్ అయితే వచ్చేసింది. నేను తప్పు చేశాను, అయ్యో! చేయకూడదేమో అనేసి ఒక గిల్టీ ఫీలింగ్ తోటి రియలైజేషన్ అయితే వచ్చేసింది. కానీ మనల్ని మనం శిక్షించుకోవడం వల్ల ఎవరికైనా ఉపయోగం ఉంటుందా? చివరికి మనకు కూడా ఉపయోగం ఉండదు దానివల్ల. సో, మనం పాజిటివ్ వేస్‌లో మనం పాజిటివ్ ఆహ్, అప్రోచ్‌లో వెళ్ళాలన్నమాట. ఏదైనా పరిష్కరించాలి అంటే, దేనికైనా పరిష్కారం కావాలి అంటే గనక.
Love as you are. నిన్ను నువ్వుగా ప్రేమించాలి అంటున్నాం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా! ఒకరితో కంపేర్ చేసుకొని మనల్ని మనం తక్కువ చేసుకుంటాము అనేసి. అలా కాకుండా ఇప్పుడు మనం పొట్టిగా ఉన్నా, మనం లావుగా ఉన్నా, మనం ఎలా ఉన్నా కూడా మన బ్యూటీ తక్కువ ఉందని మనకు అనిపించకూడదనమాట. మనం ఎలాగైతే ఉన్నామో అలానే మనల్ని మనం యాక్సెప్ట్ చేయాలన్నమాట. మనం ఎలాగైతే ఉన్నామో అలా మనల్ని మనమే ప్రేమించాలన్నమాట. ఎందుకంటే మనల్ని మనం యాక్సెప్ట్ చేస్తేనే కదా సమాజం కూడా మనల్ని యాక్సెప్ట్ చేసేది. సో, మనకే మనం నచ్చనప్పుడు ఇంకెవరికో మనం ఎలా నచ్చుతాం? సో, మనల్నే మనము పోర్ట్రే చేసుకోలేనప్పుడు మంచిగా ఇంకెవరినైనా సో, వీళ్ళు మంచి, వీళ్ళు చెడు అని ఇంకొకరికి ఎలా చెప్పగలుగుతాం మనము? మనం చెప్తుంటాం గదా! He is a good person, he is a bad person అని జడ్జ్ చేస్తూ ఉంటాం గదా! ఫస్ట్ మనల్ని మనం జడ్జ్ చేసుకోవాలన్నమాట. సో, నాలో ఉన్న మంచి గుణాలేంటి? నాలో ఉన్న లోపాలేంటి? అని మనం క్లాసిఫై చేసుకోవాలన్నమాట. Stay happy with what you have. మనకేదైతే ఉందో దాంతోనే మనం సంతోషంగా ఉండాలి అని చెప్తున్నామన్నమాట. ఇప్పుడు మ ఆహ్, మళ్ళీ ఇక్కడ కూడా అంతే. మన దగ్గర ఉన్న వాటి దగ్గర కూడా మనం ఏవైతే కలిగి ఉన్నామో వాటి గురించి కూడా మళ్ళీ మనిషి కంపారిజన్స్ చేసుకుంటాడు. నా దగ్గర ఒక కారే ఉంది. అతని దగ్గర రెండు కార్లున్నాయి. నా దగ్గర ఒక ఇల్లుంది. అతని దగ్గర రెండు ఇళ్ళున్నాయి. సో, నీ దగ్గర ఏదైతే ఉందో దానితోనే నువ్వు హ్యాపీగా ఉండాలి. నిన్ను నువ్వుగా యాక్సెప్ట్ చేయాలి. నీ దగ్గర ఉన్న దాంతోనే నువ్వు సంతోషంగా ఉండాలి అని ఈ లాస్ట్ టూ లైన్స్‌లో చెప్తున్నామన్నమాట. సో, ఒక ఊర్లో వచ్చేసి ఒక అమ్మాయి ఉండేదన్నమాట. ఆ అమ్మాయికి ఏంటంటే సంగీతం అంటే చాలా ఇష్టం అన్నమాట. సంగీత సాధన చేస్తూ ఉండేది. కానీ ఒకరోజు ఏమైతుంది అంటే వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ వీళ్ళ ఇంటి దగ్గరకొస్తారనమాట. వచ్చి నువ్వు సంగీత సాధన చేస్తున్నావు, ఏ- దానివల్ల ఏదైనా ప్రయోజనం ఉందా అని అడుగుతారు. లేదండి నాకు ఇది చాలా ఇష్టము, నేను దీ- దీంట్లోనే నేను ఫ్యూచర్ చూసుకుంటాను అని చెప్తుందన్నమాట. సో ఊర్లో వాళ్ళందరూ ఆ అమ్మాయిని మాటలంటారనమాట. అదేమన్నా నీకు జీవనోపాధినిస్తుందా? ఊరికనే టైం వేస్ట్ కదా, అలా చేయకూడదు అని చెప్తారు. సో స- ఆ రోజు నుంచి ఆ అమ్మాయి ఏం చేస్తుంది, నిజంగానే నాకు టాలెంట్ లేదేమో, నిజంగానే దీనివల్ల ఉపయోగం లేదేమో అని డీమోటివేట్ అయిపోయి ఆ రోజు నుంచి సంగీతన సా- సంగీత సాధన చేయడం ఆపేస్తుంది అనమాట. సో ఊర్లో ఎవరు కూడాను ఎంకరేజ్ చేయరు ఈ అమ్మాయిని. సో ఈ అమ్మాయికి కూడా సెల్ఫ్ ఎంకరేజ్మెంట్ అనేది పోతుందన్నమాట. ఒకరోజు ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఒక అడవికి వెళ్తుంది అనమాట. ఆ అడవిలో తను ఎంటర్ అవ్వంగానే పక్షుల కిలకిలా రావాలు, గాలి తాకిడి వల్ల క్రియేట్ అయిన ఆకుల చప్పుడు, ఇవన్నీ వి- ఈ- ఇవన్నీ విని ఆ చప్పుడంతా ఆ అమ్మాయి హృదయాన్ని తాకుతుందన్నమాట. సో అప్పుడు ఆ అమ్మాయికి ఒక భావన కలుగుతుందన్నమాట. ఒక కోకిల ఉందనుకోండి, ఆ కోయిల ఏం చేస్తది, ఎవరన్నా ఆ, నా పాటను వింటారు, ఎవరన్నా నా పాటను వినాలి, నన్ను చూడాలి అన్న ఉద్దేశంతో పాడుతుందా? లేదు కదా. దాని పాటకు అది ఆహ్లాదంగా, ఉల్లాసంగా తను ఇష్టపడి ఆ, ఆ ఏదైతే స్వరాలున్నాయో, ఆ గానం ఉందో దాన్ని బయటకు పాడుతుందన్నమాట. సో ఆ అమ్మాయికి అప్పుడు రియలైజేషన్ వస్తుందన్నమాట. నేను ఎప్పుడైతే నా స్వరాన్ని ప్రేమిస్తానో అప్పుడు నా సంగీతం అనేది అందరి హృదయాలని కూడా తాకుతుంది, ప్రపంచం నలుమూలకు కూడా చేరుతుంది. కానీ దానికంటే ముందు తన స్వరాన్ని తాను ప్రేమించాలన్నమాట. సో ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఆ తర్వాత నుంచి ప్రతిరోజు అడవి అడవికి వెళ్ళేదన్నమాట.
అడవికెళ్ళి సంగీత సాధన చేసేదనమాట. సో, సంగీత సాధన చేస్తూ చేస్తూ తన స్వరాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చేదనమాట. ఒకరోజు ఏమవుతుందంటే అటుగా వెళ్తున్న ఒక బాటసారి ఈ అమ్మాయి సంగీతాన్ని విని ఆగుతాడనమాట. తన స్వరం అనేది ఆ బాటసారి హృదయాన్ని తాకేలా ఉంటుంది. సో, అతను ఏం చేస్తాడు, ఆ అమ్మాయి దగ్గరికెళ్ళి నాకు పలానా సంగీత సంస్థ వాళ్ళు తెలుసు. సో, నువ్వు కనుక ఓకే అంటే నేను వాళ్ళతో పరిచయం చేస్తాను, వాళ్ళకి పరిచయం చేస్తాను నిన్ను అని చెప్తాడనమాట. సో, ఆ అమ్మాయిని తీసుకెళ్ళి సంగీత సాధ సంగీత సంస్థలో ఆ అమ్మాయిని జాయిన్ చేపి చేపించి ఆ అమ్మాయి గొప్ప స్థాయికి చేరుతుందనమాట. సో, గొప్ప గొప్ప స్థాయికి చేరుతుంది. ఎంతో అచీవ్ చేస్తుందనమాట. ఆ తర్వాత అమ్మాయి ఒకరోజు ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే నన్ను నేను ఇష్టపడడం స్టార్ట్ చేశానో, ఎప్పుడైతే నా పాటను నేను ఇష్టపడడం స్టార్ట్ చేశానో, అప్పుడే నా సంగీతం అందరికీ కూడా నచ్చడం స్టార్ట్ అయింది. సో, అందరూ కూడా సెల్ఫ్ లవ్ అనేది అందుకనమాట. ఫస్ట్ ఆ అమ్మాయికి ఆ అమ్మాయి స్వరమే నచ్చలేదు. అండ్ నచ్చలేదంటే నేను ఏదైనా తప్పు చేస్తున్నానేమో, ఎవరు నన్ను ఎంకరేజ్ చేయట్లేదంటే అది బాలేదేమో అన్న దాంతో ఆ అమ్మాయి డీమోటివేట్ అయిపోయింది. కానీ ఎప్పుడైతే ఆ అమ్మాయికి రియలైజేషన్ వచ్చిందో, ఎప్పుడైతే తనను తాను ప్రేమించడంతో పాటు తన స్వరాన్ని ప్రేమించడం కూడా మొదలుపెట్టిందో, అప్పుడు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ ఎవరికైతే కరెక్ట్‌గా రీచ్ అవ్వాలో వాళ్ళకి రీచ్ అవుతుంది అది ఖచ్చితంగా అన్నమాట. సో, ఇదొచ్చేసి సెల్ఫ్ లవ్ గురించి అన్నమాట. మనకి రేపైతే సెషన్ లేదు. అండ్ మన్నాడొచ్చేసి ఫియర్ అనే టాపిక్ గురించి చెప్పుకుంటున్నాం అన్నమాట. సో, యాక్చువల్‌గా ఇప్పుడు యూత్ గాని, ఎవరు గాని, ఎవరైనా కూడా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా లైఫ్‌లో ఒక కొత్త ఫేజ్ స్టార్ట్ చేస్తున్నా, లేదంటే ఒక కొత్త విషయాన్ని మొదలు పెడుతున్నా, ఏదైనా ఒక కొత్త ఐడియాని ఫాలో చేస్తున్నా, వాళ్ళకేంటంటే మనసులో ఒక చిన్న భయం అనేది ఉంటుందన్నమాట. సో, అదే ఇప్పుడు మేజర్ ప్రాబ్లమ్ అందరికి. సో, అలాంటి మేజర్ ప్రాబ్లమ్ గురించి మనం మన్నాడు క్లాస్‌లో డిస్కస్ చేసుకుందాం అన్నమాట. రేపైతే క్లాస్ లేదు. మన్నాడు క్లాస్‌లో మనం ఫియర్ అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. That's that's all for today.
Thank you Srilekha madam. మరి నిజంగా ఎప్పుడైతే ఆ అమ్మాయి, ఇక్కడ నాకు ఒక స్టోరీ గుర్తుకు వస్తుంది అనమాట.
Thank you.
ఒక పెద్ద ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం అంటేనే పెద్దగా ఉంటది. ఆ ధ్వజస్తంభాన్ని మీద అన్ని కప్పలు ఎక్కుతున్నాయంట. కప్పలన్నీ ఎక్కుతూ ఉంటే అన్ని జారి పడిపోతున్నాయంట. కానీ ఒక కప్ప మటుకు ఫాస్ట్ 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 గా పైకి వెళ్ళిపోతుందంట. ఏంటి అని అడుగుతారంట పక్కన వాళ్ళు. అడుగుతారు, ఇదేంటి ఇంత ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది, అన్ని దిగిపోతున్నాయి, జారిపోతున్నాయి, ఆ మీరు జారిపోతున్నారు, మీరేం సాధిస్తారంటే అవి మళ్ళీ స్టాప్ అయిపోయినాయి, ఇది ఒక్కటి ఎందుకు ఇంత ఫాస్ట్ గా వెళ్తుంది ఏంటి అంటే ఆ చె కప్పకి చెవుడు అని చెప్తారంట. అలా మనం ఎప్పుడైతే ఇతరులు చెప్పేటువంటివి వాళ్ళ వాళ్ళు ఏదో ఎక్స్పీరియన్స్ అయింటారు, వాళ్ళు ఎక్కడో ఏదో చూసో వినో ఏదో ఉంటది, అది చెప్పేస్తారు. సో ఈ అప్పుడు ఇవి ఈ సాధకులకి కానీ ఆ సింగింగ్ కానీ ఏ ఫీల్డ్లో అయినా ఎవరికైనా కానీ ఏమవుతుందంటే, అయ్యో నేను వేసే స్టెప్ కరెక్టో రాంగో, వేయచ్చో వద్దో అని ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది అనమాట. కానీ ఆ సెల్ఫ్ లవ్తో ఎప్పుడైతే తనను తాను ప్రేమించుకుంటూ ఇష్టపడుతూ, ఇందాక మీరు చెప్పారు కదా, ఒక కోయిల ఏమీ ఉమ్, ఆశించదు, తనంతటి తను పాడుకుంటూ ఉంటుంది, కానీ మనకు వినసొంపుగా ఉంటుంది. అలా ఎప్పుడైతే తనను తాను అగ్రి చేస్తూ ఎంత హ్యాపీగా పాడుకుంటుందో అంత అద్భుతంగా వినేవాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఇక్కడ ఈ అమ్మాయి యొక్క వాయిస్ ఆ బాటసారి వినగానే ఎంతో ఇన్స్పైర్ అయిపోయి మెమరైజ్ ఏమంటాము మెస్మరైజ్ మెస్మరైజ్ అయిపోయి చక్కగా ఒక సంగీతం వాళ్ళ దగ్గర అంటే ఆ, ఏ పక్షులు ఏ గూటికి చేరాలో ఆ గూటికి చేరుతాయి అన్నట్టు ఆ అమ్మాయి అలా సంగీతంలో వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోవడం చాలా బాగుంది. Wonderful wonderful today class.
And మామూలుగా మనము మామూలుగా మనం ఏమనుకుంటాం చెప్పండి? సెల్ఫ్ లవ్ అంటే ఏదైనా మోడర్న్ టాపిక్ ఏమో అనుకుంటాం. సో, ఇదేదో ఇప్పుడిప్పుడు కొత్తగా చెప్తున్నారేమో అని అనుకుంటాం కదా! కానీ ఇది మన ఉపనిషత్తులో కూడా మెన్షన్ చేసినారు. ఎప్పటినుంచో ఉన్నదే ఇది. సో, మనం వైరాగ్యంగా ఉండాలి అని ఏవి చెప్పట్లేదన్నమాట. మనం ఇప్పుడు గృహస్థులుగా ఉన్నామంటే ఈ డ్యూటీస్‌ని కరెక్ట్‌గా ఫాలో చేయాలి అనే చెప్తున్నాయన్నమాట. Yeah!
Yes, always our Guruji Brahmarshi Pitamaha Patri sir also says that um, వైరాగ్యం కాదు వైభోగంలో జీవిస్తాము. ఎవరైతే ధ్యానం చేస్తారో, సంగీతాన్ని వింటున్నా పాడుకుంటున్నా, ఆ మనకు అరవై నాలుగు కళలు ఉన్నాయి. ఏ కళనైనా ఏ ఇన్స్ట్రుమెంట్నైనా ఏదైనా నేర్చుకున్నారంటే ఇష్టంతో ప్రేమతో ఆ లైఫ్ వైభోగంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా లైఫ్ని వైభోగంగా జీవించాలని సార్ ఎప్పుడు చెప్పేవారు అనమాట. Everyday is wonderful with ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టోరీ. నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తుంటే ఈరోజు సెవెన్ అయింది, ఈరోజు లేఖ ఏం చెప్తుందో, శ్రీలేఖ ఏం స్టోరీ చెప్తుందో అని రోజు నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాను ఈ సిక్స్ డేస్ నుంచి. Thank you, thank you, thank you friends. మరి ఫ్రెండ్స్ ఎవరైతే చక్కగా ఈ S P M C meditation channel vibes ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.